హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to JBABU FARMS. ఈ వీడియోలో ఒక టూ టాప్ కలిగిన ఒక మూడు పుంజులు అయితే సేల్కి అయితే పెడుతున్నాను. మూడైతే మంచి డబుల్ బాడీలు, ఫుల్ వాటాలు, మంచి బాడీలు ఉంటాయి. ఈ కోళ్ళు అయితే ఒక 25,000 నుంచి 30,000 రేంజ్ వరకు వేసుకోవచ్చు. నేనైతే ఉన్నది ఉంటే చెప్తాను, ఓకేనా? వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. నేనైతే రీజనబుల్ రేటే చెప్తాను. మీకు నచ్చితే తీసుకోవచ్చు, లేకుంటే స్క్రోల్ చేసేయచ్చు, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఇక్కడ కనిపించేది ఇది గట్టి కాకినేమిలి. దీని హైటు 22, వెయిట్ 3.5 కేజీలు ఉంటుంది. వయసు 15 నెలలు. కోడిపుంజు మాత్రం మంచి డబుల్ బాడీ, మంచి షేప్ ఉంటుంది. రెండోది వచ్చేసి ఎర్రకెక్కిర. ఇదే ఎర్రకెక్కిర. ఇది కూడా మంచి బాడీ గలది, చాలా అంటే చాలా బాగుంటుంది. దీని షిఫ్లింగ్ కూడా చాలా బాగుంటుంది. పనితనం అన్నిటికీ బాగుంటాయి, ఓకేనా ఫ్రెండ్స్? దీని హైట్ వచ్చేసి ఇది 22.5 హైట్ ఉంటుంది. వెయిట్ ఇది 3.5 కేజీలు ఉంటుంది. వయసు వచ్చేసి ఖచ్చితంగా 13 నెలలు ఉంటుంది. కోడిపిల్ల మాత్రం మంచి, దాని మొహం చూడొచ్చు, సన్న మొహం, సన్న కాళ్ళు, తెల్ల కాళ్ళు, అన్ని దొడ్లో కోడిపుంజులే. నేనైతే ఉన్నది ఉన్నట్టే చెప్తాను, ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఇష్టమైతే తీసుకోండి, లేకుంటే లేదు. కోళ్ళు అయితే చాలా అంటే చాలా మంచివి. ఇంకా మూడోది వచ్చేసి ఇది కాకిడేగ, గట్టి కాకిడేగ. దీని హైట్ వచ్చేసి 23 ఉంటుంది. వెయిట్ 3 కేజీలు పైన ఉంటుంది. కొంచెం బలం తక్కువ ఉంది, మేపుకోవాలా. దీని వయసు వచ్చేసి 13 నెలలు ఉంటుంది. ఇంకా ఈ మూడు పుంజుల యొక్క ధర చూసుకుంటే మూడు కలిపి 36,000 చెప్తున్నా. ఒక్కోటి 12,000 మాత్రమే. ఒక్కోటి తీసుకుంటే 12,500 పడిద్ది. ఒక్కోటి తీసుకుంటే, మూడు కలిపి తీసుకుంటే 36,000కి ఇస్తాను. ఆ రేటుకు ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్కి అయితే చేయొద్దు. ఫోన్ చేసి 5 నిమిషాలు ఆగి చేస్తా, మళ్ళీ 10 నిమిషాలు ఆగి చేస్తా అని చెప్పి అనుకున్న వాళ్ళు మాత్రం అయితే కాల్ చేయొద్దు. ఖచ్చితంగా ఆ రేటుకి ఈ కోళ్ళు మాకు ఓకే, తీసుకుంటాము అని అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్కి అయితే చేయొద్దు. మరీ మరీ చెప్తున్నా, ఎవరైతే ముందుగా కాల్ చేస్తారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. మా యొక్క అడ్రస్ తెలంగాణ స్టేట్, ఖమ్మం డిస్టిక్, సత్తుపల్లి. అలాగే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాత్రం మీరే భరించాలి. మా యొక్క వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends, bye.